శివాయ గురవే నమః. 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 బ్రహ్మమయందు చిత్తము నిలుపటమే అసలైన ఉపదేశం. ధ్యానము యొక్క అంటే ఒకవేళ ధ్యానం చేసినా అదే, అంటే సాధన చేసినా, ధ్యానం చేసినా, శ్రవణం చేసినా అన్నిటి యొక్క ముఖ్య ఉపదేశము కేవలము చిత్తాన్ని బ్రహ్మం యందు నిలుపుట అంటే లయం చెయ్యటం అని అర్థం. ఈ సాక్షాత్కారం కలిగితే అంటే అర్థం తానే బ్రహ్మమని తెలుసుకోవటమే సాక్షాత్కారం. అక్కడ ఇంకొక రూపం కనపడుతుందని కాదు, తానే పరబ్రహ్మము, అలాగే సర్వ ప్రపంచము అదే అన అని అవగాహనకి రావటం, ఆచరణ యోగ్యమైన అవగాహన రావటం. కేవలం తెలియటం కాదు, ఆచరణ యోగ్యమైన అవగాహన. ఆచరణ అహం బ్రహ్మాస్మి కాక ఇంకా వేరేది లేదు. అప్పుడు మాత్రమే స్వరూప శూన్యం అవుతుంది. అంటే ఇంకా నేను అన్న భావన ఎక్కడా రాదు, ఇక నేను అనేది లేదు. సాక్షాత్కారం పొందాడు, దాన్ని స్వస్వరూప సాక్షాత్కారం అని చాలా సార్లు బోధన వచ్చింది. కానీ ఇక్కడ ముఖ్య ఉపదేశం కానీ ఉద్దేశ్యము కానీ ఏదైనా సరే మనన నిధిధ్యాసనలు అన్నారు. కానీ ఏదైనా సరే అద్వైతంలో లక్ష్యం ఒకటే, ఆ యొక్క సాక్షాత్కారం. తాను ఆ పరబ్రహ్మమే, సర్వము పరబ్రహ్మం. ఎందుకంటే సర్వంలోనే ఉన్నాడు వాడు, ఇంకా విడిగా అనక్కర్లేదు. కాకపోతే బోధలు విపులంగా చెప్పడానికి సర్వము అని విడిగా చెప్తారు. ముందు ఎవడిని వాడు ఉద్ధరించుకోవాలి. తాను పరబ్రహ్మము అన్న అవగాహన ఆచరణ యోగ్యంగా వీడికి కలిగినప్పుడు సర్వత్రా సర్వవేళల్లో వాడు ఆ బ్రహ్మాన్ని చూడగలుగుతాడు. చూడగలుగుతాడు అంటే ఆ భావనలో ఉండిపోతాడు. అది అసలైన లక్ష్యము, ఉద్దేశ్యము ఏదైనా సరే. కాబట్టి ఇది భావనాత్మక ధ్యాన రూపం కాదు సాక్షాత్కారం అంటే. నేను ఎవరు తెలుసుకో అన్న రమణ మహర్షి యొక్క ఈ నేను నేను అంటున్నావు కదరా, నువ్వు ఎలా అనగలుగుతున్నావు నేను అని? లేచింది మొదలు నేను నావి నాది అని అంటున్నావే, ఎలా అనగలుగుతున్నావు? ఆ యొక్క శక్తి నీకు ఎలా వచ్చింది అసలు? ఇది ఆయన చింత. ఒక గుండె కొట్టుకోవటం వల్ల నువ్వు నేను అంటున్నావా? ఊపిరి ఆడుతోందని నేను అంటున్నావా? అందుకనే గాఢ నిద్రని చెప్తారు ఎప్పుడు కూడా. గాఢ నిద్రలో నీ గుండె కొట్టుకుంటుందో తెలియదు, నీకు ఊపిరి ఆడుతోందో లేదో కూడా తెలియదు. కానీ ఒక నమ్మకంతో నువ్వు గాఢ నిద్రపోయావు, బాహ్య ప్రపంచం ఏ బంధము లేకుండా నిద్రపోయావు. అదే సుషుప్తి అన్నారు. అక్కడ నీకు అసలు ఏ ఎరుక లేదు. మరి ఎలా లేచావు? ఏ ధైర్యంతో అలా నిద్రపోయావు? ఒక అడవిలోనో లేకపోతే సురక్షితంగాని ప్రదేశంలో ఎవడు గాఢ సుషుప్తి అంటే ఆ నిద్ర పోలేడు వాడు. ఒక భయం వాడికి ఉంటుంది, ఏమవుతుందో, వాడికి నిద్ర పట్టదు. కానీ మరి ఏ ధైర్యంతో నువ్వు అంత నిద్రపోయావు? మళ్ళీ లేస్తావన్న నమ్మకం నీకు ఎలా కలిగింది? సరే, ఇంత ఆలోచన ఉంటే ఇక చెప్పేది ఏంటి? అసలు అంత ఆలోచన లేకుండానే ఆ నేను ఎవరో తెలియబడింది. భగవద్గీత ఉపదేశం కూడా చెప్పారు. పరమాత్మ ఎంతో విపులంగా ఎన్నో చెప్పారు, అవన్నీ విన్నారు బోధలు, ఏమి సందేహం లేదు. అవగాహన ఆచరణ యోగ్యమైన అవగాహన రాలేదు అనడానికి ఆస్కారమే లేదు. ఆచరణ యోగ్యంగానే అందరికీ అవగాహన అంటే గ్రహింపు కలిగింది, అందులో లేస మాత్రమైన అనుమానం లేదు. లేదండి మాకు ఇంకా లేదు అని అనే ఛాన్స్ ఎవరికీ లేదు అసలు, అనరు కూడా మీరందరూ, ఎందుకంటే మీ అందరికీ తెలుసు బాగా. ఇక్కడ ఆచరణ కాని అసలు ఏముంది? ఒక వారం రోజులు అసలు ఏది కదలకుండా ఇంట్లోనే కూర్చుని ఏది లేకుండా ఉంటే కాలం ఆగిపోయిందా? మీరు తింటూనే ఉన్నారు, ఇంట్లో ఉన్నవి తింటారు, అన్ని చేస్తారు, అన్ని జరుగుతూనే ఉన్నాయి. ఏది ఎలా జరగాలో అలా జరుగుతూనే ఉన్నాయి. మీరు మనసు అంటుంది, అబ్బా బోరు కొడుతుంది బయటికి వెళ్ళి బయటికి వెళ్దామా అంటుంది. ఇక అప్పుడు మొదలైంది, ఏ మరి ఇంట్లోనే కూర్చున్నా అసలు ఎక్కడికి వెళ్ళలేదు, ఇదే నా ప్రపంచం, ఇక మొదలు. కాబట్టి ఇక్కడ అంతా కూడా ఆ మనసు, ఇక్కడ అంతా ఉన్న గోలంతా లేని దాంతోటే, ప్రపంచము లేదు, బంధాలు అసలు ఏదీ లేదు. కానీ అది ఉన్నది అని నానా తిప్పలు యాతన, అదే ఆనందం అనుకుంటున్నాడు. కాబట్టి ఎంత బోధ జరిగినా, ఎన్ని విన్నా, ఎన్ని మననాలు చేసినా, జపో జల్పః శిల్పం సకలమపి ముద్రా విర, అది పట్టుకున్న భ్రమమే. కాబట్టి ఇవన్నీ అదేదంటే పురాణ కాలక్షేపం అన్నారు. ఎందుకంటే పురాణం ఇలా ఇలా అంటుంది, వినేస్తాడు, వాడికి నచ్చింది ఆచరిస్తాడు, నా అసలు ఆచరిస్తాడని గ్యారెంటీ ఏం లేదు. అందుకనే దాన్ని కాలక్షేపం అన్నారు. అందుకే అమ్మవారు జపో జల్పః శిల్పం సకలమపి ముద్ర. శృతి బోధించిన బ్రహ్మాత్మ వృత్తి విషయం కాదు.
కాబట్టి దానికి సాక్షాత్కార రూపవృత్తి అవసరమే లేదు. ఈ రూపం రా బ్రహ్మము అని చెప్పలేదు శృతి వేదం, అలా చెప్పబడలేదు. రూపం లేనివాడు రూపం ఉందని ఎలా చెప్తాడు? శృతి బ్రహ్మము వేరు కాదు. ఎలా అయితే మనకి లలితా సహస్రనామంలో, అంటే లలితా సహస్రనామం ఎలా వచ్చిందో చెప్పినప్పుడు ఆవిడని కీర్తించే శక్తి ఎవరికీ లేదు, అందరూ మౌనంగా ఉండిపోయారు. అమ్మా మేము అశక్తులమమ్మా, నిన్ను ప్రార్థించడానికి మాకు అసలు మాటలే రావటం లేదు, మాటలు దొరకటం లేదన్నారు. రావటం లేదంటే అర్థం సరైన పదాలు మాకు దొరకటం లేదమ్మా, ఎలా కీర్తించాలి నిన్ను, నువ్వు మా కోసమే వచ్చావు, ఇప్పుడు మీకోసం ఎవరైనా సహాయం చేస్తే వాళ్ళని పొగుడుతారు కదండి. మరి అమ్మ వచ్చింది కదా, అందులోంచి వీళ్ళు ప్రార్థన చేస్తే చిదగ్నికుండ సంభూత వచ్చింది ఆవిడ, చిదగ్నికుండంలో వచ్చి ఆవిర్భవించింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆవిడని కీర్తించాలి, అమ్మ మా కోసం నువ్వు వచ్చావు అని అని వాళ్ళు విన్నవించుకున్నారు. అమ్మా మా వల్ల కావటం లేదమ్మా, మాకు అసలు మాట దొరకటం లేదు, ఎలా నిన్ను మేము స్తోత్రించాలి, ప్రార్థన చెయ్యాలి అని. అప్పుడు అమ్మ అనుగ్రహంతో తనలోని శక్తులను బయటికి తీసుకొచ్చి, కాబట్టి లలిత అంటే అమ్మకిను స్తోత్రానికి అభేదం.
హ్మ్.
అందుకనే స్తోత్రం చదివేటప్పుడు చాలా కొంచెం నియమాలు చెప్పబడ్డాయి.
హ్మ్.
ఆవలించకూడదు, ఎక్కడంటే అక్కడ చదవకూడదు, కాస్త శుచి శుభ్రం మినిమం, మాట్లాడుతూనో సైగలు చేస్తూనో పేజీలు చూస్తూనో సెల్ చూస్తూనో ఇవి చెయ్యకూడదు అని అమ్మను అవమానించినట్టు. అమ్మను అవమానిస్తే బాగలేదు అంటే బాహ్య ప్రపంచంలో ఉండే వాళ్ళ గురించి చెప్పాను. ఇంకా మీరు కొంతమంది ఇంకా స్తోత్రాల్లో వాటిల్లో మునిగి తేలుతున్నారు కదా, ఏదో కావాలి అని, అందుకని చెప్తాను. అలా అమ్మని ఎలా పట్టుకోవాలో అలా పట్టుకుంటే ఆవిడ అహం బ్రహ్మాస్మి స్థితి ఇస్తుంది, ఇచ్చి తీరుతుంది.
ఆ!
ఉదాహరణ నేనే కాబట్టి ఇక్కడ ఏం సందేహం ఏం లేదు. అమ్మ అనేది అంటే ఇప్పుడు ఈ బాహ్య నశించే ప్రపంచంలో ఉన్న అమ్మే ఏదేదో చేస్తున్నా అంటుంది. అందరమ్మలు అలా కాదనుకోండి. బాహ్య ప్రపంచంలోనే అమ్మే ఏదో చాలా తిప్పలు పడుతూ ఉంటుంది కదా. వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోని పెళ్ళిళ్ళు అయ్యాక వదిలేస్తుందా?
హ్మ్.
కాదు. మళ్ళీ వాళ్ళ పిల్లల గురించి ఎన్ని గోలలండి ఆ అమ్మకి, అక్కర్లేని గోలలు ఈ అమ్మకి.
హ్మ్.
ఆవిడ చక్కగా మూడే వేసుకుంది, నేను అమ్మని అని చెప్పి. అంటే ఒట్టిగా సరదాగా చెప్పాను, వేరే ఉద్దేశం ఎవరి ఉద్దేశం ఎవరి అభిప్రాయాలు వాళ్ళవండి, నేను ఒట్టిగా సరదాగా అన్నాను అంతే.
హ్మ్. హ్మ్.
ఈ తాపత్రయాలుంటే అసలైనది ఎలా?
హ్మ్.
అందుకని అమ్మ దగ్గరైనా అంటే బాహ్య ప్రపంచంలో మీ కోరికలు తీరాలన్నా అమ్మని అమ్మగా ప్రార్థన చేస్తే అమ్మ ఉన్నది, అమ్మకి స్తోత్రానికి అభేదం అన్న భావనతో అమ్మ అక్కడ ఉన్నది, ఎదురుగుండా నా ఎదురుగుండా కూర్చునుందే అమ్మ అని మీరు గనక భక్తి శ్రద్ధలతో గనక ప్రార్థన చేస్తే మీరు అడగక్కర్లా, అడగకుండానే ఇచ్చేది అమ్మ. అడగకుండానే నీకేం కావాలో ఇస్తుంది, తీసుకెళ్లి నీకు పరమశ్రేయస్సును కూడా కలగజేస్తుంది. అంతటి ఉన్నతురాల ఆ అమ్మ.
కాబట్టి ఆవిడ వీళ్ళు ప్రార్థన చేయగానే తనలోని శక్తులను తీసుకొచ్చింది. అదే విధంగా బ్రహ్మముని స్తుతి చేయడానికి అక్కడ బ్రహ్మకు రూపం లేదు, ఎవరన్నా అడగడానికి స్వామి నువ్వెవరు, ఎలాగుంటావు, ఎలా నిండు, అందుకని తెలుసు బ్రహ్మానికి.
ఆ!
అందువల్ల శృతి అని అంటే ఒక వేదము ద్వారా తానెవరో తెలియచెప్పింది. రూపము లేనిది అన్నది ప్రథమంగా చెప్పింది. తాని తనకి రూపం లేదు, అందుకనే సాక్షాత్కారం అంటే ఒరే నీ రూపమే నేనురా, మళ్ళీ ఇంకో రూపం ఏమిటి నాకు, నువ్వు నేను కనపడేవి అన్నీ కూడా నేనేరా, నువ్వు ఈ రూపంలోనే నన్ను ఆరాధించు, ఈ రూపంలోనే నువ్వు, నీ ఆచరణే ఆరాధన, నీ ఆచరణే ధ్యానం, నీ ఆచరణే మననం, నీ ఆచరణే శ్రవణం. కృష్ణుడు కూడా అదే చెప్పాడు. కొంతమంది ఆశ్చర్యవత అది ఇదని, కశ్చిత్ ధీరహ, వీటన్నిటిని అంగీకరించడానికి వాడికి ధైర్యం కావాలి నేను పోగొట్టుకోవడానికి. లేకపోతే మళ్ళీ ఎన్నున్నాయండి నేను తోటి, బోల్డ్ ఉన్నాయి కదా ఆ నేను ఐడెంటిటీ.
హ్మ్. అవును. అంతే.
అందుకనే కశ్చిత్ ధీరహ, ధీరుడు మాత్రమే పొందగలుగుతాడు. ఆ ధీరత్వం ఉండాలి.
ఆ!
అనవసరమైన భయాలు దేనికి? పిల్లలు చూస్తారా చూడరా, బ్రహ్మం చూస్తాడా, నువ్వే బ్రహ్మం అంటే మళ్ళీ ఈ పిల్లాడు చూస్తాడా, వాళ్ళు చూస్తారా, వీళ్ళు చూస్తారా, అమ్మో బ్యాంక్ లో బ్యాలెన్స్ ఉందా లేదా, నాకేమన్నా వస్తే అసలు నువ్వు బ్రహ్మన్ రా అఖండుడివే అంటుంటే కాదు అని అంటే ఏం చేస్తారు, చేసేదేమి లేదు.
హ్మ్. హ్మ్.
అందుకనే వేదము వృత్తి విషయం అంటే ఏదో పొందే విషయం కాదురా. కాబట్టి సాక్షాత్కార రూపం అంటే ఏం లేదు, నువ్వే. అందుకే నిన్ను నువ్వు చూసుకో, నిన్ను నువ్వు తెలుసుకో అన్నాడు ఆయన. నేనెవరో తెలుసుకోరా ఫస్ట్. కాబట్టి అనుభవసారమైన అన్వయ వ్యతిరేక రూప తర్క సహాయంతో శృతి ప్రమాణ జన్య వివేక దర్శనం వలన భ్రాంతి సిద్ధ సర్పము సర్పము కాదని నిశ్చయించుట ద్వారా రజ్జుతత్వ జ్ఞానం కలిగిన విధంగా మనస్సు మనస్సు కాదని నిశ్చయించుట ద్వారా ఏ సత్యాత్మ బోధ కలుగుతుందో ఆ బ్రహ్మాత్మ స్వరూప స్థితియే అది బ్రహ్మగా నిలిచిపోతుంది.
అవును.
కాబట్టి ఇంకా వేరేగా ఏమీ లేదు, లేని దాన్ని లేనిదిగా గుర్తించమన్నాడు అంతే. అంతేగాని ఏది లేదో అవన్నిటినీ ఉన్నాయన్నారు కాబట్టి ఏడుపులు ఇవన్నీ గోలలు. నేనుతో బాధలని ఒప్పుకున్న నోటితోటే నేనుతో ఇంకా ఏదో కావాలని తాపత్రయం, ఆనందం ఉందన్న భ్రమ, దుఃఖమే ఎక్కువ ఉందని తెలుసు కూడా, అది కూడా చెప్తారు వాచా వేదాంతుల్లాగా చెప్పలేదు బోల్డ్ అని.
హ్మ్.
వదిలేస్తే ఆనందంగా ఉందన్న నోటితోటే ఇది వదలట్లేదంటారు.
ఆ!
అక్కడ వదలడానికి అదేమన్నా ఇదా ఒక వస్తువా? కాదు.
ఆ!
ఆలోచన అనేది వస్తువు కాదు, బంధము అనేది వస్తువు కాదు.
ఆ!
ఈ చెప్పబడేవి ఏవి కూడా మీరు అంటే సమర్థించుకోవడానికి మీరు ఉపయోగించే పదాలు ఏవి వస్తువులు కాదు, ఇలా రకరకాలు.
ఆ!
కాబట్టి ఏది లేదో అది ఉంది అని అంటున్నావు కాబట్టి నీకు ఆ సాక్షాత్కారం నీవే అయినా ఆ బ్రహ్మతత్వం నీకు బోధపడుతుంది.
బోధ పడట్లేదు అన్న మాట కూడా నాకు ఇష్టం ఉండదు అనటం. ఎందుకంటే బోధ జరిగినది, మీకు బోధ కలిగినది, మీకేం కలగలేదు అనడానికి ఏది ఆస్కారం అసలు?
హ్మ్.
బుద్ధ్యాదులు బ్రహ్మరూపం బ్రహ్మరూపమై ఉండనే ఉండగా మళ్ళీ ప్రయత్నంతో బ్రహ్మరూపం చెయ్యాలనటం సమంజసమా? రే నువ్వే బ్రహ్మం అంటే ఇంకేమిటా సాధన చెయ్యాలి? ఎందుకంటే నువ్వు నేనుతో ఉన్నావు కాబట్టి సాధన ఎంతకే అవ్వట్లేదు. నేను పోతే కదా సాధన ఆగిపోతుంది. మీరు అంటారు కదా ఎప్పటికి పూర్తవుతుందండి అని, ఈ క్షణమే అవుతుంది నువ్వు నేను వదిలేస్తే.
<chuckles>
ఆ నేను వదలద్దు. కాబట్టి మనిషికి జీవితంలో తృప్తి అనేది ఉండాలి. ఇంకా ఇంకా అంటే ఎంతసేపు పరుగులే.
తప్పకుండా.
ఇలా ఎన్నో ఉదాహరణ ఉదాహరణలకి ఏముందండి, సవా లక్ష లక్ష తొంభై చెప్పుకోవచ్చు మనం. ఇప్పుడు అవగాహన రానప్పుడు ఉదాహరణలతో పని, అంటే అర్థం కానప్పుడు సర్పము రజ్జు. వేదాంతం చెప్తున్న తర్వాత ఇంకా ఉదాహరణలతో పని ఏంటండి? కాబట్టి బుద్ధ్యాదులు బ్రహ్మరూపమై ఉండనే ఉండగా మళ్ళీ ప్రయత్నంతో బ్రహ్మరూపం అనటం సమంజసమా? ఆచరణే సాధన అసలు. సరే, ఏదో మొదట్లో బాహ్య ప్రపంచంలో మునిగిపోయి ఉన్నారు కాబట్టి ఒక నామం పట్టుకుండానే ఏదో చెప్పి ఒక కర్ర ఊత ఇచ్చారు, అదే నామం.
హ్మ్. హ్మ్.
ఆ నామం పట్టుకుని బురద దాటేయాలి.
ఆ!
బ్రహ్మగానే ఉన్న బుద్ధ్యాదుల బ్రహ్మస్వరూపం ప్రయత్న సాధ్యమని తలచటం కూడా యుక్తియుక్తం కాదు. తెలియదు కాబట్టి మొదట సాధన చెయ్యరా, అది చెయ్యరా, ఇది చెయ్యరా, అంతేగాని. కాబట్టి నిజంగా బ్రహ్మగానే ఉన్న బుద్ధ్యాదుల బ్రహ్మస్వరూపం ప్రయత్నం వల్ల పొందవచ్చు అనటము యుక్తియుక్తం కాదు, తెలివి కాదన్నాడు ఆయన. వివేకవంతుల లక్షణం కాదన్నాడు. ఏమిట్రా నీ ప్రయత్నము, ఇంకా దేనికి? నువ్వే బ్రహ్మన్రా అంటే మళ్ళీ వాటన్నిటినీ అంటే ఇందాక చెప్పినట్టుగా బురదలో కా అంటే ఆ కర్రతోటే నేను నడుస్తాను అంటే ఏం చేస్తారండి? ఏం చేసేదేం లేదు, యుక్తియుక్తం కాదు. అందువలన వేదాంతం ఉపదేశించిన విధంగా ఆత్మ అనాత్మల తత్వాన్ని గురించిన వివేకం ద్వారా అవిద్యను తొలగించుకోవాలి. నిత్య శుద్ధ బుద్ధముక్త స్వభావమైన దానిని, అందరి ఆత్మ అయిన దానిని నేనే బ్రహ్మ అని సాక్షాత్తుగా జిజ్ఞాసువులు నిశ్చయించుకోవచ్చు. నువ్వు బ్రహ్మగా ఉండు, బ్రహ్మగా ఉంటే ఎవరికి భయపడక్కర్లేదురా అంటే. కాబట్టి ఇక అది చెయ్యలేని వారు అంటే ఇట్లా సమర్థింపులో ఏవో కారణాలు చెప్పుకుంటూ ఉన్నారు కదండి, ఇంకా కాలయాపన చేస్తున్నారు కదా, కాలక్షేపాలు. దాని ఉపాయమైనట్టు ఆధ్యాత్మ యోగాన్ని ఆచరిస్తూ అదే బ్రహ్మను ఆత్మగా క్రమంగా నిశ్చయించుకోడు.
హ్మ్.
కనుక సర్వం శుభమే. శ్రద్ధాభక్తులు పెంచడం మీలో చెప్పాను కదా, అక్కడ అమ్ముంది అన్న భావనతో మీరు కనుక ఒక శ్లోకం చదివినా, ఒక స్తోత్రం చేసినా, ఏది చేసినా సరే ఎదురుగుండా ఉంది అంటే మీకు ఆ క్షణమే అన్ని లభిస్తాయి. కానీ అలా చదవటం లేదు. చదవమన్నారు కదా అని చదివేస్తున్నారు, తప్పులు వచ్చేస్తున్నాయి, తప్పు వస్తుందని కూడా తెలుసు.
ఆ తర్వాత అసలు అమ్మున్నది ఇక్కడ ఎదురుగుండా, గురువు గారు వింటారు, మనం తప్పులు లేకుండా చదవాలి, చదివి తీరాలి అన్న ప్రయత్నం, అంటే ఆ తపన మీలో ఉంటే, ఆ శ్రద్ధాభక్తులు ఉంటే అసలు ఏది రిపిటేషన్ అండి, ఏది రిపిటేషన్ అవసరం. ఒక్కొక్క మీరు గురుగీతలో చదివేవైనా గురువుపదేశ రత్నమాల ఏవో ఉన్నాయి, అందులో ఏ ఒక్కటి పట్టుకున్నా కూడా ఒక రత్నాన్ని పట్టుకుంటే చాలదండి జీవితాన్ని తరింపజేసుకోవడానికి. కానీ అని అసలైన పరమశ్రేయస్సైన అహం బ్రహ్మాస్మిని నేనే కాబట్టి నేను బ్రహ్మంగానే వ్యవహారం చేయాలన్న నిశ్చయ బుద్ధి కలగటం లేదు. ఎన్ని చదివితే, ఎన్ని విని, ఏం చేసినా కూడా ఆ నిశ్చయ బుద్ధి ఎందుకు కలగటం లేదు అన్న ప్రశ్న కూడా వేసుకోవటం లేదు. అసలు ఏ శ్రమ అక్కర్లేదు అన్న బ్రహ్మాన్ని మటుకు బ్రహ్మ ఏది చూడాలండి, ఏం పొందాలి బ్రహ్మకి? ఆయనే అసలు స్వరూపం లేని వాడికి పాపపుణ్యాల పని ఇంకోట ఏది లేదు. అవన్నీ తెలియందేం కాదు, మీ అందరికీ ఇవి తెలిసిన పరమ సత్యాలు. అయినా ఇంకా ఏదో తపన అనేది కేవలం సమర్థింపైన మాట. ఇక్కడ సర్వం శుభమే అంటే సర్వము శుభమే, శుభం కానిదేది ఉన్నదే బ్రహ్మమైనప్పుడు సర్వము శుభమే, ఇందులో ఏమి సందేహం ఏమీ లేదు, ఏం పర్వాలేదు.
అవును. అవును.
అలాగే ఏదన్నా ఇంకా ఆ తపన వాళ్ళకి ఏది ఉందో మరి వినటానికి విసుగు రావటం లేదంటే మీలో కూడా విసుగులు ఉన్నాయి, లేదని నేను అనడానికి లేదు, మీరు అనడానికి లేదు, వినడానికి మీకు విసుగ్గే, కానీ అలా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆ ఉన్నదానిని ప్రయత్నంతో పొందడానికి కూడా సరే ప్రయత్నం క్రమంగా నిశ్చయం. క్రమము అంటే ఎన్ని జన్మలు, ఎన్ని జన్మలైతే ఆ నిశ్చయం కలుగుతుంది. క్రమంగా అంటే అర్థం అది, అంతేగాని ఇక్కడ ఏదో పొందేస్తారని చెప్పడానికి వీలే లేదు. కనుక సర్వము శుభమే. ఇక్కడ ఎవరిని నిరుత్సాహపరచడానికి శృతి కాని వేదం కాని, శృతి వేదం ఒకటే, ఏవి ప్రయత్నించరు. ఎవరిలో కూడా ఏదైతే బ్రహ్మమో గురువో సత్సంగాల వీటి పట్ల శ్రద్ధ లేదు. బాహ్య ప్రపంచంలో వాటికి అన్నిటికీ సమయాలు ఉంటాయి, కానీ ఏదో అసలైన పరమ శ్రేయస్సును మీకు కలగజేస్తుందో దాని అందు ఉపేక్ష. కాబట్టి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటంలోనే వివేకం ఉన్నది. సమర్థింపులు చెప్తూ కాలయాపన చేస్తాము అని, ఇది దేనికి అడ్డం కాదురా అద్వైతము అని గురువులను చూస్తూనే ఉన్నారు. రమణ మహర్షిని ఒక విధంగా చూశారు, పిరేవారిని చూశారు, మీ గురువుని చూస్తున్నారు. అయినా ఇంకా ఆ నేను ఐడెంటిటీకి ఎంత తాపత్రయమో. శుభం భూయాత్.